Vishnupriya ఈ పేరుకి పరిచయం అవసరం లేదనే చెప్పాలి. తన నటనతో ఎంతోమంది అభిమానుల్ని సొంతం చేసుకుంది. అయితే త్రినయని సీరియల్లో విష్ణుప్రియతో పాటు నటిస్తున్న pavitra jayram గారు తిలోత్తమ పాత్రలో నటిస్తున్నారు. నిన్న జరిగిన రోడ్డు ప్రమాదంలో pavitra jayram గారి కారు అదుపు తప్పి అక్కడికక్కడే మృతి చెందారు. ఈ విషయం తెలిసి జీ తెలుగు యూనిట్ మొత్తం ప్రగాఢ సంతాపం తెలియజేశారు. తిలోత్తమ క్యారెక్టర్లో మరెవరిని ఊహించలేమని పోస్ట్ చేశారు. అలాగే సహా ఆర్టిస్టులు అందరూ పవిత్ర గారి మరణంతో షాక్కి గురయ్యారు. vishnupriya త్రినయని సీరియల్లో హాసిని పాత్రలో నటిస్తూ తిలోత్తమని ఎప్పుడు ఏడిపిస్తూ ఉండేది. అలాంటిది నిన్న హాస్పిటల్లో పవిత్ర గారిని అలాంటి బాధాకర స్థితిలో చూసి ఎప్పుడూ నేను మిమ్మల్ని ఏడిపించేదాన్ని, కానీ ఇక మీరు సీరియల్ సెట్లోకి ఇంకెప్పుడూ రాలేరని తెలిసి నేను ఇప్పుడు ఏడుస్తున్నాను. నేను మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నాను. మీ ఆత్మకి శాంతి చేకూరాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను అంటూ vishnupriya post చేసింది. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది.